హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నా. దాదాపు 2 మంత్స్ అవుతుంది వీడియోస్ పెట్టక. చాలామంది అడుగుతున్నారు, నాకు తెలిసిన వాళ్ళు, అలాగే బంధువులు, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు, ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదని అడుగుతున్నారు. మామూలుగా ఛానల్కి స్ట్రైక్ పడిందని చెప్పాను కదా, స్ట్రైక్ అయితే పోయింది, ఛానల్కి నో ప్రాబ్లం. నేనే ఇంట్రెస్ట్ లేక వీడియోస్ అయితే పెట్టట్లేదు. మళ్ళీ ఇప్పటి నుంచి రీస్టార్ట్ అయితే చేస్తున్నా. వీక్కి 1-2 లాంగ్ వీడియోలు, అలాగే డైలీ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంతకు ముందులాగానే మీరు వీడియోస్ని చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో ఫిబ్రవరి 4th 5th shoot చేసిన వీడియో అనమాట. దాదాపు 1.5 మంత్ పైగానే అవుతుంది వీడియో షూట్ చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అప్పుడు మేము మా చిన్న చెల్లెలు వాళ్ళ ఊరికి వెళ్ళాము, ఆలగడ్డకి. వాళ్ళ ఊర్లో అహోబిలం తిరునాల జరుగుతుంది, అందుకు మమ్మల్ని అందరినీ పిలిచిందనమాట. అక్క చెల్లెల్ని అందరినీ అందరం వెళ్ళాము, మా అన్న వాళ్ళు కూడా వచ్చారు. సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అహోబిలంలో ఉన్న నరసింహస్వామి అహోబిలం చుట్టుపక్కల ఉన్న కొన్ని ఊర్లకి తిరుగుతారనమాట స్వామి. ఆ స్వామి ఏ ఊర్లో ఉంటారో ఆ రోజు ఆ 2 డేస్ కానీ 3 డేస్ కానీ పండగలాగా తిరునాళ్ళలాగా జరుపుకొని ఇంటికి ఆడపిల్లల్ని కానీ బంధువుల్ని కానీ పిలుచుకొని పండగలాగా జరుపుకుంటారనమాట. మళ్ళీ తర్వాత శివరాత్రి పండగ వచ్చే ముందర మళ్ళీ నరసింహస్వామి మళ్ళీ అహోబిలంకి వెళ్ళిపోతారనమాట. ఆ రోజు మేము నైట్ వెళ్ళామన్నమాట, ఫిబ్రవరి 4th night వెళ్ళాము మా చెల్లెలు వాళ్ళ ఇంటికి. మామూలుగా అక్క వాళ్ళు అన్న వాళ్ళు సాయంకాలమే వెళ్ళిపోయారు. అమ్ములకి స్కూల్ 6 దాకా ఉండిందనమాట. నేనైతే లేట్గా వెళ్ళాను, నేను నాన్న లేట్గా వెళ్ళాము. వెళ్ళేసరికి 8, 8:30 అట్లా అయ్యింది. నేను వెళ్ళేసరికి స్వామివారిని వేరే వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయారనమాట, గేట్ వేసేసారు. ఇంకా నేను బయట నుంచి దండం పెట్టుకున్నాను, వీడియో అంతా షూట్ చేయలేదన్నమాట స్వామివారిని. తర్వాత తిరునాళ్ళ మొత్తం తిరిగేసి గాజులు మా చెల్లెలు మాకు గాజులు వేపించింది. ఇంకా పిల్లలకి బొమ్మలు కొనిపించుకొని ఇంక ఇంటికి వచ్చేసి సాయంకాలమే వంట చేసి పెట్టిందనమాట. చిత్రాన్నం, భక్షాలు, బజ్జీలు అన్నీ చేసి పెట్టింది. ఇంకా తిన్నాము, తిని కాసేపు కూర్చున్నాం అనమాట ఇక్కడ మేము. వీడియో తీయలేదు కానీ ఫోటో అయితే తీశాను పొద్దున వెళ్ళి, అదైతే షేర్ చేశాను, చూసారు కదా స్వామివార్లని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అప్పుడు వచ్చారు మా బావ, మా చిన్నక్క. వీడియోకి ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, న్యాచురల్గానే పెట్టేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? లాస్ట్ 10 మినిట్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు. మా బావ
చికెన్, గారెలు, మటన్ తిందురారు.
ఒకరన్నా మాట్లాడినారా అట్లా అక్క చెల్లెలు?
ఎవ్వరు మాట్లాడ
ఇంకేమనాలి?
ఏమనాలా చెప్పు.
ఏమనాలి కదా?
సరస్వతి, సరక్క,
సరోజ.
సరోజ.
వద్దు సరోజా, వద్దు.
ఏమో చెప్పిన ఆ రోజు నేను ఇంకా మూడు పేర్లు చెప్పిన.
సరు.
సరస్వతి, సరు, సరోజ, శరణ్య.
శరణ్య అప్పటికి పెళ్లి కాలేదు ఇంకా, శరణ్య చెప్పలేదు, అప్పటికి పెళ్లి కాలేదు.
సరస్వతి, సరు, సరోజ.
ఏదో చప్పగా ఉన్నాయి.
పలుకుతావు సరోజ.
టేస్ట్ లేదు.
అన్ని పేర్లు నా పేర్లే.
అన్ని పేర్లు నీ పేర్లేనా? సరు, సరస్వతి, సరోజ, సరు.
ఏమని పిలిచినా ఏ
స్కూల్లో సరోజ, మనం సరు.
అయితే కరెక్ట్ చెప్పినానే నేనైతే ఆ రోజు సరోజ అని.
ఫస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు సరోజ, మళ్ళీ సెవెంత్ టు 10th వరకు సరస్వతి.
అవునా, ఆ రోజు మళ్ళీ సరోజ అంటే కరెక్ట్ చెప్పినా కదా నేను.
చెప్పండి.
సరస్వతి.
నవ్వి నవ్వి తెచ్చినారు మళ్ళీ.
మళ్ళీ పెళ్ళైనాక శరణ్య.
పెళ్లి కాని సరస్వతి ఎక్కువ సరు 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 అని పిలుస్తాంటిమి.
సరు అని పిలిచేది.
సరస్వతి.
పేరు తీసే బదులు నా పేరు తీసేసినారు, ఆ పిల్ల పేరు నాకు పెట్టింటే అది కంటిన్యూ చేసుకున్నా తిలక.
పెద్దక్క వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఈవిడక్క మా పెద్దక్క.
మీరు ఏసీ అండి.
ఇంకా
నెలకి 1 లక్ష రూపాయలు సంపాదించింది.
నేను పొట్లాలు కట్టేస్తా, మీరేసేయండి.
సంపాదించేటంత లేదు, వడలేసుకో.
ఏమొద్దు, పార్ట్నర్షిప్ ఎవరిని తీసుకో,
అట్ట
సింగిల్.
లోపల ఉడుకుతున్నాయా?
పోయేస్తా.
పోయిరా, పోయి చూసిరా లోపల ఉడుకుతున్నారా లేదా అని.
నా వడలు వేరే ఉంటాయి, మళ్ళీ ఇవి వేరే ఉన్నాయి మొత్తం పొట్టు.
అంటే అవి లైలాంబ. ఇప్పుడు మహానందికి వచ్చి హల్చల్ చేసింది, గుర్తుందా?
ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
అట్లనే ఉన్నాడు
కొప్పు సెట్ అయింది.
కొప్పు సెట్ అయింది.
నేను ఎప్పుడు కొప్పు వేసుకుంటాను.
ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పు మా సబ్స్క్రైబర్స్.
మీ ప్రేక్షకులకు.
నా గురించి ఏమన్నా చెప్పాలనుకుంటా, వదిన గురించి ఏమైనా మంచి, రేణుక గురించి ఏమైనా చెప్పాలనుకుంటా, నీ గురించి చెప్పుకో మంచిగా.
మంచిగా మంచిగా అంట, మంచిగా. మళ్ళీ జనాలు భయపడిపోతారు.
మాకేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నావా? ఇయ్యొచ్చు.
లేకుంటే
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
ఏమన్నా
మంచి మంచి కంటెంట్ ఇస్తుంది.
అందరికీ షేర్ ఇస్తుంది, అందరికీ షేర్ చేయండి.
ఫ్యామిలీ వీడియోస్ ఎక్కువ వస్తుంటాయి.
ఏం కంటెంట్ నాకు చెప్పాలి ఇప్పుడు.
మేమందరం కలిసినప్పుడు ఫ్యామిలీ వీడియోస్ వస్తాయి.
చెప్తారు.
ఆ కంటెంట్ ఏదో నాకు ఇప్పుడు తెలియాలా.
ఆహా, ఏమన్నా చెప్పాలేమో వీడియో ఆమె పేపర్లో రాసిస్తే ఏం చెప్పాలని చెప్తాను బట్టి బట్టి, అంతే కదా.
మేమేదో ఇప్పుడు
వీడియోలో
ఇది వడ, మటన్, మటన్ పులుసు గ్రేవీ, అలసంద వడలు, మటన్.
కావాలి. చికెన్ పులుసు వడ.
నడుస్తూనే లేదు.
ఏ 5 మంది ఉందే.
ఏంది మూతికాడికి వచ్చావు?
నా మూతి గడ్డం వస్తుంది ఏమి?
ఏ నా
లంగని అడ్డపట్టినాడు.
ఏ నువ్వు మధ్యలో దూరు, ఈడ ఈడ దూరు రమా వెనకాల.
నా మూతి కట్ట.
అంటే అవుతారు ఇంకా అంతే.
ఏ రా, అందరూ ఒక ఫ్రేమ్ లో, అందరూ ఒక ఫ్రేమ్ లో.
నేను తినేటప్పుడు చూద్దాంలే, తినేటప్పుడు పెడదాంలే.
వదిన దాని
ఓకేనా? హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
హాయ్. మా చెల్లెల ఛానల్.
ప్యాడు ప్యాడు సినిమాలో వాడు
ఊరికే పెట్టుకోకే, కాదు పెట్టుకోకే, ఒక ఛానల్ ఇట్లాంటి మాటలు పెట్టుకొని పాపులర్ అయిపోతావు, వైరల్ అయిపోతావు.
దొడ్డికి పోయినావు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోస్ ని లైక్ చేయండి, చెప్పు కారం వేసుకో.
మా చెల్లెలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
లైక్ అండ్ షేర్ and subscribe చేయండి. Hi friends, bye friends. Comment బాక్స్లో ఎవరు ఏం పెట్టారులే, నాలుగు ఉంటాయి అంతే.
Bye friends.
ఇంకా అంతకుముందు వీడియోలో మీ చెల్లినేమేంటి, మీ చెల్లినేమి అని అడుగుతూనే ఉన్నారు.
ఎవరో ఒకరు ఇద్దరో ఏమో పెడతారు. అదే కదా, నా వీడియోస్లలో నువ్వు ఫేమస్ అవ్వడం ఏంటి నాకు అర్థం కావట్లేదు.
అదే కదా.
చూడే నా
కుంభమేళలో దాన్ని ఏమో చేసినట్ట.
మోనాలిసా
అంటే 2-3 వీడియోలలో అడుగుతున్నారంటే మీ చెల్లి లాస్ట్ చెల్లినేమేంటి అని.
అంత ఫేమస్ అయిపోయినావు, ఏం చేయాలబ్బా?
ఆడున్నాయి చూడే తల్లి.
సరిపోయింది.
ఈ పుల్కాలు అయిపోయాయి తాగండి.
అంత లేదులే వదినా.
ఏ ఫోటో తీవేనుకా?
ఫోటో నేనే పంది తీసినాను.
ఇవేమే
ఉంది.
ఏ యాల బిర్రు ఉంది.
దానాని
ఇది తిరుగుతాది, అది తిరగదు.
అది కూడా తిరుగుతుంది. రాత్రి వేసిందా?
ఇది వస్తా చూడు.
అది వేసుకో మనకి ఇంకా ఈ ఫ్యానే ఎక్కువైంది, ఇంకా అది వేసుకోలే రాత్రి.
ఏమన్నా
నువ్వు లేవు కదా రాత్రి, మిస్ అయిపోయినావు. వీళ్ళ నలుగురు వ్యవహారంలో 1 గంట వరకు.
నేను లేనులే.
లేవనే చెప్తున్నా, నువ్వు మిస్ అయిపోయినావు అంటే. నెక్స్ట్ మేమేం అంత ముసలోళ్ళమేం కాం.
రారామా.
అంటే మేము ముసలోళ్ళమా? ఏమన్నా?
మరి
బాగా బాగా ఎక్కువ తీసుకుంటావు.
డబ్బా లక్ష్మీ
అడిగితే ఆమె డబ్బా ఇయ్యలే. అది డబ్బా పిల్లలు తిన్నారు బావా.
ప్యాంట్ ఇరై ఇరై ఆ ప్యాంట్ అంటే పూర్ణ ప్యాంట్ అంటే ఇరా.
జర నేనేస్తారా?
నువ్వు పెరుగు చట్నీ వేసుకోవాలన్నా వద్దా?
కలర్ రైస్లో ఉప్పు ఉంటుంది, కరెక్ట్ సరిపోతుంది.
అమలక్క, బనానా తింటే కారం ఉంటుంది.
నోరు మంట.
మా ఎంతసేపు?
మనకేస్తాను తీయా బాగా వీడేది.
పెద్ద చెల్లెలకి. కాదు కాదు, రెండో చెల్లెళ్ళే. పెద్ద చెల్లెలు కర్నూలులో ఉంది. అక్క, అవును మళ్ళా వరలక్ష్మి అక్క.
What a brilliant.
Correct కదా వదిన నేను చెప్పింది?
I am not.
చిట్టెక్కుంది, చిట్టెక్కుంది. తాడు తాడు.
I am not expected this moment.
కాదు, మూడో చెల్లెలు అయ్యేది చిట్టెక్కుంది. అదే చెప్పు.
ఇంకొక ఉంది, ఒక ఆమె ఉంది, పెద్ద పెద్ద నాన్న కూతురు.
ఇప్పుడు అదే మట్టి చేస్తున్నారు.
అంటే ఆమె టచ్లో లేదు కదా మనకి. ఆమె టచ్లో లేదు కదా.
ఒంగోలు మొహం కనపట్లేదు, తిప్పు. ఒంగోలు కనపట్ల.
మన వరకు చాలా అన్న.
ఒంగోలు మొహం కనపట్ల. అది మొహం కనపట్ల, తిప్పు.
అటులంటే తిరిగే తల్లి.
ఏ రారా, ఇక్కడ కూర్చో.
అది.
మొహం కనపట్లాడా, ఎవరు అనుకుంటారు వాళ్ళు.
వీడది అబ్బాయి చేస్తున్నా పులుసు.
వీడియోనే తీస్తుంది ఈడ, అదిగో. నువ్వు బాగా చేసినావులే స్వామి, ఏదో పూజ చేస్తున్నట్టు కానీ అది కదా.
అదేమ్మా, మటన్ లే.
వద్దు నాకు.
చేస్తున్నా, ఇదిగో.
ముద్దుల చెల్లెలకి వడ్డిస్తూనే ఉన్నాడు.
నోట్లో పెట్టు.
కొసిరి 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 కొసిరి.
నోట్లో పెట్టు, అది కదా, నోట్లో పెట్టమను.
మనకు వడ్డిస్తున్నాడా సరు అన్న? నానికి ఒక్కదానికే కొసిరి కొసిరి వడ్డిస్తున్నాడు.
పెద్ద చెల్లెలు కదా.
ఎప్పుడో వచ్చేది, సంవత్సరంకు రెండేళ్ళకో.
సంవత్సరం అయింది ఆమె పోయి.
ఎప్పుడో. ఇదిగా.
ఇలా సాంబార్ వేయి, ఇలా పప్పు వేయి, ఇలా ఉల్లిగడ్డ వేయి అంటారు. ముక్కలు ఏదో ఒక మాట చెప్పబ్బా.
కనిపిస్తలేవు, ఆడున్నాయి ఆడున్నాయి కుక్కర్లు.
అవును, ప్లేట్లలో ముక్కలు ఉన్నాయి, పులుసు ఏమంటున్నా?
నీకు యాక్షన్ కన్నా డైలాగ్ ఇంపార్టెంట్. డైలాగ్ చెప్పడం లే.
ఇంతసేపు ముక్కలు ముక్కలు అని అనట్లేదు కదా అన్న.
ఒక్కసారి ముక్కలు అన్నాడు, ఆడే చేసింది.
ముక్కలు కూడా వేస్తున్నారు.
ముక్కలు కూడా.
ఏమది?
డైలాగ్ సాటిస్ఫాక్షన్ లేదు మాకు.
మీకు అర్థం కాదు, వాళ్ళకి అర్థం
కరెక్ట్ రావడంలా.
రావడం
యూట్యూబ్ సక్సెస్ఫుల్ అర్థం అవుతుంది, మీకు అర్థం కాదు.
రావడం లేదు.
రొట్టెలొద్దు, ఏమొద్దులే. అబ్బో, ఇది ఒకటి వీడియో.
ఇప్పుడు చెప్పు డైలాగ్. ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
నేను చెప్పను.
అంటే ఇప్పుడు చెప్పమ్మా.
బాగుండదు, భావన మర్యాద చేయడం బాగుంటది.
ఏం పర్వాలేదు.
అంత సీన్ లేదు.
చెప్పు, భయం ఉంది.
వద్దు.
శుద్ధ పూస
నువ్వు ఎన్ని చెప్పినా చెప్పన్నా అది ఏది విడిగిరిచ్చది అది ఎక్కడ నువ్వు
నా ఫేస్ అంటే వాడిని బాధపడతాడు.
అన్న చెప్తాను బావను మర్యాద బాగుండదు.
డైలాగ్ చెప్పు.
నేను చెప్పను.
నీకు నీ మాటల్లో వాస్తవం ఉంటే మళ్ళీ రిపీట్ చేస్తావు, లేదంటే మాట్లాడవు. రా, రేణుక తిను. చెప్పు, ఇప్పుడు చెప్పు.
మేము చెప్పామబ్బా, మేము ఇట్లా
అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని అర్థం. నిజం చెప్తున్నా నిజం చెప్తున్నావు కదా నువ్వు.
మేము అబద్ధాలు చెప్పలేదు. మేము కరెక్ట్ మాత్రం.
కరెక్ట్ మంచిదే, కానీ ఇందాక చెప్పేది చెప్పు.
మేము చెప్పామయ్యా.
అది ఎప్పుడో అయిపోయింది.
అది అయిపోయింది. ఏమంటే ఆడ మా బావ మా ఎక్కడే కదా, ఆడ మంది కాదు కదా, ఎవరన్నా కానీ మేమే కదా.
ఆయన ఏమన్నా మన పిల్లని వేయకూడదు అంటాడు అంతే, ఏం లేదా.
ఇంకా యాడ ఇయ్యరు. ఇంకా మేము చెప్తే
ఏమి?
నువ్వు పెట్టావనుకో నారాయణలకు పిల్లనిచ్చితోలే లేరు. ఇంకా లేరు, ఎక్కడ ఇయ్యరు. ఒకరికి చెవుడు ఉంటుంది, ఒకరికి షుగర్ ఉంటుంది, ఒకరికి బీపీ ఉంటుంది నారాయణలకు.
అంటే మేము సక్కంగా లేమా? కాదు, మళ్ళీ మా ఇక్కడ ఎట్లా చేసుకున్నావు? మా అక్కని ఎట్లా చేసుకున్నావు?
అది ఇట్లా గీరుకుంటూ ఉంటుంది. చెప్పే చూడు.
ఏంది వదినా, నువ్వు బావకెళ్ళా సపోర్ట్, మాకెళ్ళి కదా మరదళ్ళకెళ్ళి.
కింద నుంచి పైకి.
ఎంటికలు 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 బుక్కలు కిస్ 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 కిస్
ఇప్పుడు ఎర్రగా అయిందా లేదా?
అట్లా కావాలి ఎర్రగడ్డే. పచ్చగా ఉంది. నువ్వు రెండింటి తప్పింది, రెండింటి తప్పింది, పనికి రావు. నువ్వు ఇక్కడ మంచి అక్కడ మంచిగా తెలిసిపోయింది. నువ్వు వీళ్ళకి వెళ్ళింటే వీళ్ళకి వెళ్ళి మాట్లాడతావు, వాళ్ళకి వెళ్ళింటే వాళ్ళకి వెళ్ళి మాట్లాడతావు, తెలిసిపోయింది.
ఇప్పుడు ఎర్రగా అయిందా లేదా?
కాలేదు, ఇది ఎర్రగడ్డ పసుపు ఇది.
ఫస్టే కావాలా? అయితే ఫస్టే కావాలా?
ఎర్రగడ్డ కావాలా లేదా పచ్చగానే ఉండాలా?
అదే లెక్క.
ఇందాక ఏం చెప్పినావు? ఇప్పుడే మాట మార్చినావు.
నువ్వు సున్నా వేసుకునే
నీకు ఎర్రగా కాలే, నువ్వు తప్పుడు చెప్తావు అని చెప్పినావు. ఇప్పుడు ఎర్రగా అయింది, ఒప్పుకుంటావా?
ఇంకా ఎర్ర కాలే.
ఫస్టే కావాలా ఏదైనా
మేము నవ్వుతాం, ఎర్రగా అవుతుంది. మా స్వచ్ఛమైన మనసు.
వీడియో రికార్డింగ్ అయితే చూడు.
ఎంతన్నా మాట్లాడుతున్నారు, వేడిగా చేసుకో. వాళ్ళ వాయిస్ చూపించుకుంటుంది, అది పెట్టదే.
పెడతాను.
వాళ్ళ వాయిస్ చూపించుకుంటుంది. పెట్టుకొని మనకేం భయం? మన పిల్లలు ఇచ్చారా మళ్ళా చికిత్స.
అవునా?
మా చికిత్స పడుతున్నారు ఇప్పుడే. మాకే మే సిగ్గుపడతామా ఏమన్నా?
నీకు సిగ్గు లేదు కదా?
మాకు సిగ్గే లేదు.
మరి సిగ్గే లేదంట చూడమ్మా, సిగ్గే లేదు కదా.
ఆడ సిగ్గున్న వాళ్ళకి తీయి కొంచెం. మాకే సిగ్గు లేని వాళ్ళకి ఎందుకు తీయాలా? ఆయన ప్రోగ్రామ్ అయినాడు, మా ఆయన ప్రోగ్రామ్ అయినాడు. మేమిద్దరం.
మీ పిల్లల్ని పిలుచుకురాలేదా మళ్ళా? చెప్పు.
నేను వాళ్ళిద్దరిని అడుగుతున్నా, నీకేం పని లేదు?
నీకు సంబంధం లేదు.
నీకు సంబంధం లేదు.
మేము ఇద్దరు వచ్చినాం, మా ఆయన నేను. వాళ్ళిద్దరు ప్రోగ్రామ్ పోయినా అంటే మేము ప్రోగ్రామ్ లేకనా? మాకు లేదు ప్రోగ్రామ్. మాకు లేవా పనులు? మళ్ళా మా ఆయన 1000 రూపాయలు ఛార్జ్ పెట్టుకొని వచ్చిన. నేను 2 లీటర్లు పెట్రోల్ పోసుకొని వచ్చిన. ఎవరు చెప్పు? అంటే మాకు పని లేదా? ఇదైతే మా ఆయన ప్రోగ్రామ్ అయినాడు. ఏమో ఈసారి
ఆయన కూడా పొద్దున వ్యాపారం పోయొచ్చింటారు.
కాదు బాబా, నువ్వు ఇప్పుడు వ్యాపారం పోయొచ్చినావా లేదా?
ఎవరు?
నువ్వు
యా వ్యాపారం ఇచ్చినా అది చెప్పమను, అది చెప్పమను ముందు.
8కి బయలుదేరినా 9:30 కల్లా వచ్చినా.
యా వ్యాపారం అయినారు. వాళ్ళ ఆయనకేమో ప్రోగ్రామ్ జరిపే, మీ ఆయనకేమో ప్రోగ్రామ్.
అవును, మా ఇద్దరు పిల్లలు వచ్చినారు, పిల్లలు వచ్చినారు.
ఏ మా పిల్లలు చిన్న పిల్లలా, ఇదమైన పిల్లలా?
ఎంత పిల్లలు అయితే వచ్చినారా లేదా? మీ పిల్లలు రాలే, మా పిల్లలు
ఏం చెప్పాకు నువ్వు? ఇదో ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. మీరు వచ్చే ఇద్దరు రారు, లేకపోతే ఇద్దరు రావాలి.
అవును, అక్కడ ఒకదాన్ని పంపి. మేము ఒక్కళ్ళం వస్తలే, మేము ఒక్కళ్ళం వస్తున్నాం కదా.
ఉండు ఉండు ఉండు. పిల్లలు పెట్టుకో బాగా. ఇప్పుడు చెప్తున్నా.
కాదు నరసింహులు, బండి ఎందుకు వేసుకొచ్చినావు?
ఉండు ఉండు ఉండు, ఉండు, సర్లే ఉండు.
ట్రాక్టర్ వేసుకురాకూడదు.
పండగ కానీ పెళ్ళికి కానీ ఎక్కడికన్నా కానీ మా ఆయన ప్రోగ్రామ్ పోయినాడు, మా ఆయన ఆడిపోయినాడు చెప్తే కానీ ఒప్పుకోం.
అంటే మా వాళ్ళకి నెల ముందే బుక్ అవుతాయి బావా.
వచ్చే ఇద్దరు రారు, ఇద్దరు రావాకరి.
కాదు బావా, చెప్పేది నువ్వు.
లేదు, కరెక్ట్ మాట్లాడు. వచ్చే వాళ్ళు ఇద్దరు రమ్మను, లేకపోతే రావాకమను, రావాకరి.
అంటే మేము కూడా రావద్దా?
రావాకరి, మీరు కూడా రావద్దు.
సరేలే రామ్లే.
ఆ? మంచి మాటనా?
సర్లే రామ్లే.
మంచి మాట చెప్పినాను కదా.
అంటే మా వాళ్ళకి నెల ముందే బుక్ అవుతాయి, ఎట్లా మళ్ళా?
నువ్వు చెప్పు, కరెక్ట్ చెప్పు.
ట్రాలీ కట్టు.
ఉండు ఉండు ఉండు, అవన్నీ పనిలే. నేను ట్రాలీ కడతాను, లిఫ్ట్ ఎక్కుతాము.
ఎవరు పిలిస్తే వాళ్ళ కోసం వస్తాం, మీకోసం ఏం రాం కదా.
ట్రాక్టర్ వేసుకురావచ్చు కదా, ట్రాక్టర్ ఉందంటేనే.
ఉండు ఉండు ఉండు.
ట్రాక్టర్ వేసుకురాకూడదు.
ఉండుకా. వాళ్ళు ట్రాక్టర్ వేసుకొచ్చాము, యాదైనా వేసుకొచ్చాము. ఇప్పుడు మేము లారీ వేసుకొచ్చాము. ఆ? వచ్చే ఇద్దరు రాని, లేకపోతే రావాక. ఆ? మా ఇష్టం అంటే మేము ఒప్పుకోం.
నెల ముందు చెప్పాలా మాకి?
మా ఇద్దరు చెప్పాలి.
కాదు, నెల ముందు కాదు.
మీరు మాట్లాడుకోండి.
కాదు బావా, 2-3 నెలల ముందు చెప్పాలా?
మీరు మీరే చేసుకోండి. నువ్వు రావకు ఈసారి. నాకు ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయి. నువ్వు వచ్చినావా? నేను వచ్చినా, నేను రాను లేకుంటే.
నువ్వు ఆగాలంటే ఆయన 2 రోజుల ముందే వచ్చాడు.
నేనేం చెప్తున్నా, వాళ్ళు ఇద్దరు వచ్చేనే మనం మాట్లాడదాం.
కాదు, ఆ టైంకి ఏ నరసింహులు తూచు
లేకుంటే రావాక. మీరు రావాకరే. మేము ఇద్దరు వచ్చాం.
మా వాళ్ళకి 2 నెలల ముందే బుక్ అవుతాయి, ఎట్లా మాకు? అందుకే ఏదన్నా ఉంటే ముందే మాకు హెచ్చరించాలా, అప్పుడు మా వాళ్ళు ప్రోగ్రామ్ కి ఒప్పుకోరనమాట.
మళ్ళా చూడు, మా ఆయనకు రేపు పెళ్లి పడింది, నాకు రేపు చీరలు కావాలని ఆయన వచ్చి ఫోన్ చేసి.
కాదు మనీ, కాదు మనీ.
ఏం చెప్పాలా సార్ వీళ్ళకి సమాధానం?
నువ్వు బలంతా చేసి తీసుకొచ్చినావా?
అయ్యబ్బా.
ఇప్పుడు అదే ప్లాన్ నిన్నటి నుంచి.
అంత సీన్ లేదు నా దగ్గర. అదే ఏమన్నది, ఏమైనా అందరూ వచ్చినారు, మన ఇద్దరం మనం
బలవంతం కాదు
సిగ్గులా నీకు?
బలవంతం ఎవరు చెప్పారు నీకు?
మీ తమ్ముడు చెప్పినాడు సిగ్గులా నీకు?
బలవంతమా పాడా?
నువ్వు పొరపాటు పడ్డావు.
ఆడ విన్నావా?
నన్ను ఊడక తోకొచ్చింది. ఇవాళ. ఇలా రాను.
నేను
ఓ నాకు ఇలా మచ్చుకుంది పని.
బలవంతంగా గిలవంతం కాదు. ఆమె చెప్పింది ఏంటంటే
అది కరెక్ట్ మాట. మా అక్క చెప్పింది, మా అక్క చెప్పింది చూడు, వ్యాపారం.
వ్యాపారం పోలేంటలే.
పెళ్ళైనప్పుడు
మూటేసుకొని వచ్చింటాడు సంతలోకి వచ్చినట్టు.
మేము ఏడు వ్యాపారం ఎక్కిపోవాలి, మాకేం తెలుసు అనేది. ఆ పొద్దేమో మాకు ఏడు చదివింది.
ట్రాక్టర్కు తగిలించుకొని అన్ని పోదు కదా.
ఉండు, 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 ఉండు. ఆ పొద్దేమో వాళ్ళంటే ఏమన్నా మా రమ్మ ఏడు చదివింది, యా సిరిగింది, అది సిరిగింది, బస్సు కనకలేదు.
ఏమంది, అందరు వస్తున్నారు ఆళ్లగడ్డ, వాళ్ళ పెళ్ళి నుంచి మనం పోలేదు అని మీ చెల్లి చెప్పింది. సర్లే నేను వచ్చిన, అంతేగాని బలవంతం ఏం లేదు. మళ్ళీ అందరూ కలుస్తారులే అంటే వచ్చినాం.
బలవంతం ఏం లేదు. ఈసారి ఒక్కరు రావాక మనం.
అంతే. అందరు కలవాలన్నారు.
వచ్చి ఇద్దరు రమ్మను. లేకపోతే రావాక మనం.
మా వాళ్ళకి ముందే బుక్ అవుతాయి కాబట్టి.
మాకు ఎప్పుడు చెప్తాం చెప్తాము.
అందరూ వచ్చింది అందుకే.
ఇప్పుడు మాకు నేను చెప్పినారు, మేము వచ్చినాము ఇద్దరము.
ఏం బావా?
మీరు
మాది అట్లా ఎగరగొట్టడానికి రాదు మా పని.
రాను.
మా పని అట్లా ఎగరగొట్టడానికి రాదు.
కరెక్టేలే, నువ్వు చెప్పే కరెక్టే. నేను ఒక్కదాని పోను, నువ్వు వచ్చే పోతా, లేకుంటే పోను అని చెప్పాకు.
పాప మనీ
ఇంకా నువ్వు కూడా పోవాకుండా అంటాడు.
ఉండు ఇంటికాడ రావాకు.
కాదు, మనీ చిన్న
సర్లే బావా.
కరెక్ట్.
సరే కరెక్టే. రామ్ అయితే రామ్లే ఇంకా అయితే.
అంతే.
లేదా ఫోన్ చేయకూడదు.
మా అక్కలు మా చెల్లెలు మాకు ఫోన్ చేస్తారు కాబట్టి మేము వస్తాము, నీకోసం మేము రాం కదా. పెద్ద ఊరికే అడుస్తున్నావు, తినేది అరిగేంత వరకు కొయ్ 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 అని ఎంతసేపు అడుస్తూనే ఉన్నావు. మళ్ళీ పెట్టిపోయా బావకి.
కాదు. ఎటుకరికి
నోరు నొస్తుంది.
మూడు వారు చెప్పు, మా బావ చెప్పినాడు ఒక్కరైతే ఫోన్ అని చెప్పు. ఈసారి ఇద్దరు వచ్చారు రారే, లాట్ రావాకు నువ్వు ఒకదాని.
చెప్పండి మళ్ళీ, లేకపోతే మా బావ రాడు, ఇంకా మాకు ఒక్కటి వస్తుంది అని చెప్పండి.
ఎవరని చెప్పు అంతే.
రావాకరి ఏ మిమ్మల్ని రామని పీకినారా ఎవరన్నా?
సర్లే పీకదండ్లేండి రామ్.
నేను పీకినామా?
మా చెల్లెల కోసం వచ్చినాం మేము. మళ్ళీ మా అదే అదే మాట మాట్లాడతావు, నీకోసం ఏం రాలేదని చెప్తే. నేను అదే డైలాగే చెప్తా, అదే చెప్తా.
మీ తమ్ముడు మా ఆయన కోసం వచ్చినా అని చెప్పొచ్చు కదా, మీ ఆయన.
మా ఆయన
మా ఆయన కోసం వచ్చినా అని చెప్పొచ్చు కదా.
ఏమో మీ అన్నదమ్ముల మధ్యలో అంత ప్రేమ లేదు, ఏం చేద్దాం మేము?
బ్లడ్ రిలేషన్, మాది బ్లడ్ రిలేషన్.
మీ అన్నదమ్ముల మధ్య అంత ప్రేమ లేదు, మేమేం చేద్దాం?
మాది బ్లడ్ రిలేషన్ కాబట్టి ఇది ఇంపార్టెంట్ ఫస్ట్, తర్వాత నెక్స్ట్ లెవెల్ మీరు.
ఆ స్విచ్ వస్తుంటే బల్బు పడేది, లేకుంటే పడుతుందా?
ఏడా పడుతుంది? లేదు, ఇప్పుడు ఆటోమేటిక్ స్విచ్ లేకుండా బల్బు పడుతున్నాయి. నీకు తెలుసు, అప్డేట్ కా నువ్వు.
నువ్వు ఒకటి మిస్ అవుతున్నావు.
ఏం లేదు.
వాళ్ళు 5 మంది ఫోన్లు చేసుకొని ఒక మాట మీద నిలబడారు. మీరు ఐకమత్యం లేరు. మీరు మీ అన్నదమ్ములు మాట్లాడుకొని ఒరే కుమారు, ఒరే మహేష్ బాబు, ఒరే పోకిరి మహేష్ బాబు, ఒరే పెళ్లి కాని ప్రసాదు.
ఫోన్ చేస్తున్నా వదిన, ఎవరెవరు వస్తున్నారో ఫోన్ చేస్తున్నా.
చేసి కట్ చేయటమేగా. వాళ్ళు కూడా పంపించేదే.
అంతే. అప్పుడే సరిపోతుంది.
అది కూడా నేను అదే చెప్తుంటే నువ్వు వినపోతుంది.
ఇదే మంచి.
మీరు ఐకమత్యం లేరు, వాళ్ళు ఐకమత్యం ఉన్నారు. ఎవరిది తప్పు?
మీదే తప్పు.
ఇదైతే అందరు పోతున్నారు, మన ఇద్దరమే పోతున్నాం. మన ఇద్దరు పోకుంటే ఎట్లా నువ్వు?
ఆమె అయితే ఇంతే తింటుంది అన్న రోజు. అది కదా. రోజు ఇంతే తింటుంది, నాకు ఆకలేదు అంటుంది.
సగం బిడ్డలు
ఈ గోలంతా ఎందుకులే పాపాలు అని తీసుకొచ్చామని.
సగం కుక్క పిల్ల పెడతారు.
ఏమో కుక్కలు పెడతావు, కట్టెలు పెడతావు.
ఇప్పుడు అది కాదు కదా పద్ధతి. అంటే మేము అవ నువ్వు తీసుకో, నేను మహేష్ బాబు చూపించుకోకమని చెప్పలే నిన్ను. ఆ? ఇదో మీ ఆయన కూడా చూపించుకొని పోయి.
లక్షణంగా చూపిస్తా, భయపడేదే లేదు.
మా ఆయన ప్రోగ్రామ్ అయినాడు.
చూపిస్తా.
ఈసారి చెప్పినావు అనుకో, రావాకు. చెప్పింది ఏంటంటే రావాకు నువ్వు. అడగం నిన్ను అనా సర్ వచ్చిందా లేదా అని అడగం.
మాకు అవసరం.
అవసరం లే. మేము ముగ్గురు పోతాము, మేము ముగ్గురు మాట్లాడుకుంటాం. మా మామ, నేను, మా ఆయన ముగ్గురు తింటాం, వచ్చాం.
అవునా, సరేలే.
ఆయన రాకపోతే మేము వద్దు, నువ్వు రావాకు. నేను వచ్చినా వండినా నేను చేసినా అంటే నువ్వు చెప్పాక అక్కడ కూడా చెప్పాకు.
మాకు కుదరదు.
మాకు కుదరదు.
అది
నేనే వండినది మామా.
ఏదో ఒకటి.
నువ్వు వండినది చూసినావా మేము?
అది
నువ్వు రావాకు, మేము వండుకుని తింటాము.
వండుకొని తినండి.
మా మామ మేము
వండుకొని
కొట్టుకుంటున్నారు
పైన చెప్పారు, పైన చెప్పారు.
అని చెప్పినారు.
ఏయ్, నువ్వు కొడు, నువ్వు కొడు, నువ్వు కొడు, నువ్వు కొడు. ఇప్పుడు చెప్పు.
మేము మస్తుగా చెప్తాం బా. నీకు మాయ
ఎవరు చెప్పినారు? చెప్పినావు నువ్వు?
అదే అదే ఫస్ట్ చెప్తారు, ఒప్పుతాను చూడు ఇప్పుడు.
కాదు, సాగరంలో బట్టలు రాసుకో అంటే నువ్వు రాయే తడప, నేను రాస్తాను.
మరి అది కూడా తెలియదు.
అది కూడా తెలియదు.
సరే, తెలియదనింది. నువ్వు 7 బట్టలు వేసి ఆమె పొరపాట ఆరే రాసింది అనుకో, నువ్వు షర్టు లాస్ అవుతావా?
అంటే యాభై నేను 50 చెక్కలు నేను పోయి
నువ్వు ఒక
వాళ్ళ ప్రోగ్రామ్ ఏమన్నా నేను? వాళ్ళు ప్రోగ్రామ్ అయినా చెప్తారు కదా, నువ్వు ప్రోగ్రామ్ నువ్వు నువ్వు పక్కకు పక్కకు ఆయన పర్లే.
నువ్వేం చేయాలా? చెల్లెళ్ళు పోతున్నారు కదా, వాళ్ళతో పాటు పో అని చెప్పాలా?
నువ్వు ఏమనాలా?
వీడియోలో పడాలని అదే అవునవును.
ఏమనాలా? ఆ? నేను 50 చెక్కలు పోయి
హైలైట్ హైలైట్.
నేను ఏడ దిగాలా?
పర్ఫార్మెన్స్. ఆమె ఏం చెప్పింది ముసలామా? నేను
ఏమా?
వచ్చినావు
వద్దులే, మా ఆయన చెప్తాలే.
కొత్త మిషన్ కొనుక్కున్నాను నాయనా. పిల్లలు కుట్టడానికి తెచ్చుకున్నావు, అమ్మాయి జాకెట్ బ్రహ్మాండం కుట్టింది. నువ్వు నీ కుట్టుకుంటా కుట్టుకుంటా బ్రహ్మాండం కుట్టితే చెప్పిందావా?
డైరెక్ట్గా అడిగినా, నేనేం చెప్తున్నా, నాకు రాదు కుట్టడం ఒకటి.
జాకెట్ తీసుకొచ్చిన.
చెప్పేది వింటావా నువ్వు?
ఉండు, ఉండు.
ఆడ ఇనంరా.
నువ్వు ఒకటే.
అది కాదు, తైలించకపోతే ఒకటి, తైలించక ఒకటి చెప్తట, అది ఎట్లా కుదురుద్ది? అది కదా.
నేను కొత్తలో ఏం చేసినట్టే.
కుడితే ఒకరి లూజ్ ఉంది, డబ్బులు ఇవ్వలే. లూజ్ ఉంది, మళ్ళీ కుట్టే.
టైట్ టైట్ కుడితే తప్పు కానీ లూజ్ కుడితే తప్పు ఏమి?
ఏంది?
టైట్ చేసుకుంటారు.
వాడు ఎక్కడ ఒకటి జారుతుంది, ఎట్టేసుకుంటారు వాళ్ళు.
మళ్ళా నాకు ఇచ్చారు వాళ్ళు. ఇవాళ 10th class certificate వచ్చిన ఈ మూల పోతా సంతకం, ఈ మూల పోతా అది.
మొన్న కాదబ్బా.
అదే స్టైల్ నీకు తెల్లా? అప్డేట్ గా నువ్వు అప్డేట్ కాలేదు, ఇంకా
నువ్వు ఎంత చదివినావు అబ్బా?
మేము ఎంత చదివినా కానీ మేము చదువుకునే కంటే ఎక్కువనే నేను. నీకు అవన్నీ పనిలే.
ఇంటర్ అంట, ఇంటర్ అన్న.
చెప్పింది కదా, అది చెప్పింది కదా, నాకున్న తెలివి దానికి ఉంటే నేను ఎందుకు రావాలి వెనకమ్మడి?
మేము సంతకం కరెక్ట్ పెడతామా?
మేము సంతకం కళ్ళు మూసుకునే పెడతాం.
నువ్వు అన్ని దారులన్నీ సరిగ్గా చూపిలే.
ఉండు. ఈ చదువు ఉంది. ఇది కాదే, ఇంట్లో అదే ఐదు చదువు.
రెండు సందులు తిప్పినావా? రెండు సందులు తిప్పినావా?
రెండు చదువులు చెప్పిన తొలకొచ్చిన కదా ఇంటికాడికి, మూడో సందులు తొలకొచ్చిన కదా నేను.
ఫోన్ చేసి
అవన్నీ ఫోన్ చేయకుండా నేను తొలకొచ్చిన కదా నీకు.
నేను చెప్పిన అడ్రస్.
ఇంటర్ చదివినావు, చక్కగా రోజు మరి ఇంటికాడికి రావాలి కదా.
ఒరే.
మీ చేతి.
మళ్ళీ మళ్ళీ ఇంటర్ చదివినావు.
ఐదు చదువు వరకు పోయినాము.
మళ్ళీ ఇందాక పొద్దున చెప్తున్నాడు, ఆడికి పోయింది బావా నుంచి వెనక్కి తిరిగి వచ్చి. సిగ్గు.
ఊరన్నాక డెవలప్ అవుతుంది.
ఏందిలే?
పర్ఫార్మెన్స్.
ఊరన్నాక డెవలప్ అవుతుంది, మారుతుంటారు.
కనుక్కొని సందులు.
ఎప్పుడు ఒకటేలా ఉండదా?
ఈగలు రెండు.
నవ్వి నవ్వి అందరికి పొట్టలు సిక్కలు అయిపోయినాయి.
రెండు ఈగలు, రెండు
ఒక వారం అన్న ఇట్లా నవ్వుకున్నా ఏ బీపీలు
మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో హ్యాపీగా టైం స్పెండ్ చేసి తిరిగి ఇంకా ఊరికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా ఎంతమంది చూశారు? లాస్ట్ 10 మినిట్స్ చూసిన వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. చాలా ఫన్నీగా ఉండింది కదా. మా బావ ఎప్పుడంతే అందరం కలిసినప్పుడు మా చిన్న బావ ఎప్పుడు మమ్మల్ని ఆట పట్టిస్తూనే ఉంటాడు. ఇంకా వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?